హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. సో ఈరోజు అయితే శనివారం ఎర్లీ మార్నింగ్ లేచి ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. సో స్వామివారి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం ఉండాలని, మీరు అనుకున్న కోరికలన్నీ నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా అండి. సో మా వీడియోలు చూసే వాళ్ళందరికీ thank you so much అండి. సో మాకున్న దాంట్లోనే నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకున్నాను అనమాట. చిన్న సెల్ఫ్లోనే ఇలా దేవుడి ఫొటోస్ని నేను ఇలా డెకరేషన్ చేసేసుకున్నాను, స్వామివారిని, అమ్మవారిని, శివయ్య తండ్రిని. సో ఈ విధంగా అయితే పూజ అయితే చేసుకుంటాను రెగ్యులర్గా. ఎర్లీ ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఇంక ఎర్లీ మార్నింగ్ ఫైవ్ థర్టీకి లేచి పూజ అయితే చేసుకుంటాను. నార్మల్గా అయితే రోజు సెవెన్ లోపు పూజ చేసుకుంటాను, ఉదయం సాయంత్రం అయితే చేసుకుంటాను అనమాట. సో ఇదనమాట ఈరోజు పూజా కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఈ చిన్న సెల్ఫ్లోనే నేను ఈ విధంగా అయితే దేవుళ్ళని పెట్టుకున్నాను. చాలా హ్యాపీగా సంతోషంగా అనిపిస్తుంది. ఇక్కడికి ఒక రెండు నిమిషాలు ఇక్కడ నిల్చొని స్వామివారికి పూజ చేసుకొని మనస్ఫూర్తిగా దండం పెట్టుకుంటాను. సో అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. సో అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి.
నేను ఈరోజు వేసుకున్న డ్రెస్ వచ్చేసి మీషోలో బుక్ చేశానండి. టూ హండ్రెడ్ అనమాట. చాలా కలర్ కాంబినేషన్ బాగుంది, చాలా కంఫర్ట్గా, చాలా అంటే చాలా బాగుంది. కలర్ కూడా నాకైతే చాలా మంచిగా సూట్ అయిందనమాట. సో ఈరోజు పూజా కార్యక్రమం మొత్తం అయిపోయింది. ఇప్పుడైతే గోంగూర పచ్చడి అయితే చేద్దామని చెప్పేసి చేస్తున్నా. డ్రెస్ చూపిస్తున్నా మీకు ఎలా ఉంది ఏంటో చూడండి అని చెప్పేసి. వీడియో తీసే వాళ్ళు ఎవరు లేరు ఇంకా. సో గోంగూర అయితే ముప్పై రూపాయలు, పదికి మూడు కట్టలు తీసుకొచ్చి గోంగూరని నైటే నీట్గా ఆకులన్నీ గిల్లేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకున్నాను. అలానే ఒక నూట యాభై గ్రాములు పచ్చిమిర్చి అయితే తీసుకున్నానండి. వాటిని కూడా నీట్గా కడిగి సన్నగా కట్ చేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించేసి మట్టి కళాయి అంటారు కదండి, మట్టి వాటిలో వండితే చాలా మంచిది ఆరోగ్యానికి అని అంటారు. సో నేను కూడా ఒకటి మట్టిది అయితే తీసుకొచ్చాను. మూకుడు అంటారు, కళాయి అంటారు. సో మట్టి గిన్నె తీసుకొని దాని స్టవ్ వెలిగించేసి నైట్ ఆ మట్టిది తీసుకొచ్చిన తర్వాత మట్టి వాసన వస్తుందని చెప్పేసి నైటే వాటర్ పోసి నానబెట్టేసి నీట్గా మార్నింగ్ కడిగి స్టవ్ వెలిగించేసి ఆ మట్టిది గిన్నె పెట్టేసుకొని మట్టి కళాయి పెట్టేసి దాంట్లో ఒక మూడు పావులు ఆయిల్ వేసేసి పచ్చిమిర్చి వేసానండి. సన్నటి మంట మీదే వేయించుతున్నాను.
ఇవి కొంచెం ఘాటుగా ఉన్నాయి, స్పైసీగా ఉన్నాయి అన్నమాట పచ్చిమిర్చి. అలానే నువ్వులు, ఈ గోంగూర పచ్చడిలో నువ్వులు కూడా వేసి నూరుకుంటే పచ్చడి చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. సో నేను ఎప్పుడు నువ్వులు ఒక డబ్బా నిండా పెట్టుకుంటానండి. మార్నింగ్ పిల్లలకు కూడా ఒక స్పూన్ పెడతాను. అనానికి యోధాకి నేను ముగ్గురు మూడు స్పూన్లు అయితే నువ్వులు తింటామండి. ఆరోగ్యానికి చాలా మంచిది నువ్వులు. ఇప్పుడు పచ్చిమిర్చి అయితే సన్నటి మంట మీద అయితే మగ్గుతున్నాయి ఆయిల్లో. అలానే ఇవి చిన్న చిన్న పోపు డబ్బాలు చూసారు కదా, మెంతులు ఒక డబ్బాలో, నువ్వులు, ధనియాలు, ఆవాలు, జీలకర్ర ఇవన్నీ చిన్న చిన్న డబ్బాలలో పెట్టేసుకుంటానండి. ఎందుకంటే వంట చేయడానికి ఈజీగా ఉంటుంది, వీడియోలకు కూడా వేసుకోవడానికి అని చెప్పేసి ఇలా డబ్బాలలో పెట్టేసుకొని స్పూన్స్ అయితే వేసి పెట్టుకున్నాను. ఇప్పుడు దీంట్లో ఒక అర స్పూను ఆవాలు వేసానండి. ఫుల్గా ఒక రెండు స్పూన్లు వేసానులేండి ఆవాలు చిన్న స్పూన్తో. అలానే మెంతులు ఒక అర స్పూన్ మెంతులు వేసానండి. ధనియాలు ఒక స్పూన్ ధనియాలు ఒక రెండు స్పూన్లు వేసాను. అలానే ఒక ఐదారు స్పూన్లు అయితే నువ్వులు వేసానండి. నువ్వులు చా ఆరోగ్యానికి చాలా మంచిదండి. నువ్వులు ఉండలు తినండి, చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా. నువ్వుండలు, నువ్వులు నువ్వులు బెల్లము, పల్లి పల్లి పట్టి ఇవన్నీ తింటే చాలా మంచిదండి, పిల్లలకి చాలా మంచిది. సో నేనైతే ఒక ఐదారు స్పూన్లు అయితే నువ్వులు కూడా వేసేసి ఒకసారి అయితే చెక్క గంటతోనే కలుపుతున్నానండి. అది మట్టిది కదా, చెక్క గంట అయితే ఈజీగా ఉంటుందని చెప్పేసి చెక్క గంటతోనైతే కలుపుతున్నా. నువ్వులు, అలానే ఆవాలు, ధనియాలు, మెంతులు ఇవి నూనెలో చిటపట్లాడుతున్నవి. సన్నటి మంట మీదే మూత పెట్టుకుంటానండి. గాజు మూత పెట్టుకుంటే ఏంటంటే మనకి మిరపకాయలు అనేవి పేలకుండా త్వరగా మగ్గుతాయి అన్నమాట ఆయిల్లో. గాజు మూత అయితే పెట్టేస్తున్నా. మూత పెట్టి తీసానండి, అదైతే మీ వీడియో చూపించలేదు. సో ఇప్పుడైతే పచ్చిమిర్చి కూడా మంచిగా మగ్గాయండి. ఒక ప్లేట్లోనైతే తీసివేస్తున్నాను, మొత్తం తీసుకున్నాను. మనం వేసే మిరపకాయలు వేసేటప్పుడు ఆయిల్ ఉంది కదండి, ఆ ఆయిల్లోనే మళ్ళీ గోంగూర వేసానండి. సపరేట్గా మళ్ళీ ఏమీ ఆయిల్ అయితే వేయలేదండి. గోంగూర కూడా నీట్గా రెండు మూడు సార్లు కడిగానండి, లేకపోతే సన్నటి రాయిలాగా వస్తుంది గోంగూర ఆకులకి. రెండు మూడు సార్లు నీట్గా కడిగి గోంగూరనైతే వేసి ఒకసారి అయితే కలుపుకోవాలండి. కలుపుకొని మూత పెట్టుకుంటే మనకి గోంగూర అనేది త్వరగా ఉడుకుతుంది. మూత పెట్టుకోవచ్చు, లేకపోతే మూత మూత పెట్టకపోయినా పర్వాలేదు. నేనైతే మూత పెట్టాను త్వరగా అవుతుందని చెప్పేసి. ఒకసారి అయితే గంటతో మొత్తం ఈ విధంగా అయితే కలుపుతున్నానండి. మీకు మట్టివి ఇలాంటివి మట్టివి లేవు అని అనుకుంటే నార్మల్ కళాయిలోనైనా వేయించు గో గోంగూర పచ్చడి మనం చేసుకోవచ్చు. ఇంకా మూత పెట్టానండి. మూత పెట్టి ఒక రెండు నిమిషాలు మూత పెట్టేసరికి ఆవిరికి మంచిగా ఉడికింది గోంగూర. పచ్చిమిర్చి మొత్తం చల్లారిందండి. దీంట్లో ఒక నాలుగైదు ఎల్లిపాయ రెమ్మలు, అలానే ఒక రెండు స్పూన్లు సాల్ట్ కూడా వేస్తున్నానండి. ఒక చేత్తో ఫోన్ పట్టుకొని ఒక చేత్తో వీడియో అయితే తీస్తున్నాను.
అందరి ఇళ్ళల్లో రోల్ అనేది ఉండదండి. సో మిక్సీ అంటే అందరి ఇళ్ళల్లో మనం టిఫిన్స్ చేసుకుంటాం కాబట్టి మిక్సీ అందరి ఇళ్ళల్లో అందుబాటులో ఉంటుంది. రోల్ అనేది చాలా తక్కువగా ఉంటుంది. చిన్నది ఎల్లిపాయ దంచుకునే రోలు ఉంటుంది. అలానే పచ్చళ్ళు నూరుకునే అంత పెద్ద రోలు అయితే చాలామంది ఇళ్ళల్లో ఉండదండి. సో నేను ఈరోజు ఏం చేశానంటే ఎల్లిపాయ దంచుకునేది మనకి ఇది ఉంటుంది కదండి, అల్యూమినియంది, అది వచ్చేసి ఫైవ్ ఫైవ్ హండ్రెడ్ అండి చిన్న రోలు. చిన్న రోలు రాతింది అంటారు కదండి, అదండి అది. సో మేము ఖమ్మంలో కొనుక్కొచ్చుకున్నామండి, గాంధీ చౌక్ బజార్లో అక్కడ కలాయి అను ఇది తీసుకొచ్చాము. సో ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అయిందనమాట. ఇప్పుడు మనకి ఇక్కడ స్టీల్ సామాన్ షాపులో కూడా ఎక్కడైనా అమ్ముతున్నారండి ఇవి. నేను కొంచెం పెద్దది తీసుకున్నా, మినిమం దీంట్లో కేజీ పచ్చడి దాకా పట్టిద్ది, అరకిలో ఆ కేజీ పట్టిద్ది. అయితే ఈ రోల్ని శుభ్రంగా కడిగేసుకొని ఈ పచ్చిమిర పచ్చిమిరపకాయలు కూడా చల్లారాయండి. ఇప్పుడు ఈ చిన్న రోట్లోనే వేసి దంచుతున్నానండి. కింద సౌండ్ వస్తుందని చెప్పేసి ఒక నాప్కిన్ అయితే పెట్టేసి మొత్తం కచ్చా పచ్చాగా దంచుతున్నా. సేమ్ మనకి పెద్ద రోట్లో నూరుకుంటే, అంటే రోళ్ళు ఉంటాయి నార్మల్ రోళ్ళు, వాటిలో నూరితే ఎలా ఉంటుందో పచ్చడి సేమ్ అలానే వచ్చిందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. సో అలా కచ్చా పచ్చాగా ఎల్లిపాయలు, నువ్వులు, ధనియాలు, మెంతులు, ఆవాలు ఇవన్నీ రోట్లో దంచేస్తున్నా. ఇలా కచ్చా మీకు డైరెక్ట్గా వాయిస్ ఇందాక ఇచ్చేదాన్ని కదండి, ఇందాక పాటలు వస్తున్నాయి అని చెప్పేసి నేను మళ్ళీ వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. దంచుతుంటే సౌండ్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా కచ్చా పచ్చాగా మొత్తం దంచేసుకున్నానండి. సేమ్ మన రోట్లో నూరుకున్నట్టే వచ్చేసింది. ఇటు పక్క గోంగూర కూడా ఉడికింది, చల్లారిందండి, పక్కనే పెట్టేసుకున్నా నేను. కొంచెం జలుబు, గొంతు నొప్పిగా ఉందండి నాకైతే. ఇంకా అనానికి జ్వరం తగ్గింది, పర్వాలేదు. ఇంకా మండే నుండి స్కూల్కి అయితే వెళ్తారు. సో ఈ త్రీ డేస్ నుండి నాకు యోధానే ఇంట్లో పనులన్నీ హెల్ప్ చేస్తుందండి. సో మా అమ్మను మరిపించింది మా యోధ నన్ను ఈ త్రీ డేస్లో బాగా చూసుకుందండి యోధ. ఇలా కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇగో ఒక పెద్ద సైజు ఉల్లిగడ్డ పొట్టు తీసి నీట్గా కడిగి ఇలా కట్ చేసుకున్నాను ముక్కలుగా. ఇవి కూడా ఈ చిన్న రోట్లో వేసి అంటే కచ్చా పచ్చగా దంచాలి, మరీ మెత్తగా కాకుండా. మనం తినేటప్పుడు ఉల్లిగడ్డ ముక్క తలుగుతూ ఉంటే కొంచెం ఘాటుగా కరకరలాడుతూ నోటికి హాయిగా ఉంటుంది.
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగున్నారని మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నా. సో ఈరోజు అయితే నేను మట్టి కుండలోనైతే గోంగూర పచ్చడి చేశాను. అందరి ఇళ్ళల్లో రోలు ఉండదు కాబట్టి మిక్సీ ఉంటుంది, రోలు ఉండదు కాబట్టి చిన్న రోలు చాలామంది వాడుతున్నారు కదా ఎల్లిపాయ దంచుకోవడానికి. సో దీంట్లోనైతే నేను ఈరోజు గోంగూర పచ్చడి అయితే చేశాను అనమాట. మొత్తం కచ్చా పచ్చాగా పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అంతా ఇలా ఈ చిన్న దాంతో ఇలా దంచేసుకున్నాను.
ఇలా కచ్చా పచ్చాగా మనకి సేమ్ రోట్లో దంచుకున్నట్టే దంచానండి నేనైతే, మరీ మెత్తగా కాదు. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ అండి. నేను స్టీల్ సామాన్ షాప్లో అలానే మనకి ఇండియన్ బజార్ అంటారు కదా, దాంట్లో కూడా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్. మేమైతే ఇది ఖమ్మంలో కొనుక్కున్నామండి, ఫైవ్ హండ్రెడ్ అయింది. ఇప్పుడు దీంతో చేత్తో కలిపేస్తున్నా మొత్తం. ఆల్రెడీ చల్లారిపోయింది. ఇప్పుడు చేత్తో కలిపా కదా, మళ్ళీ ఒక్కసారి చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి రోట్లో వేసి కచ్చా పచ్చాగా దంచేసుకున్నా. మళ్ళీ మొత్తం రోట్లో వేసానండి. చేయి శుభ్రంగా కడుక్కున్నా. మళ్ళీ ఒక్కసారి ఇలా కచ్చా పచ్చాగా దంచుకుంటే సేమ్ మనకి రోట్లో నూరుకున్నట్లే వస్తుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇలాంటి రోట్లో ఒకసారి గోంగూర పచ్చడి ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్లోకి తీసుకున్నామండి. చూసారు కదండి, ఉప్పు సరిపోతే ఉప్పు వేసుకొని నేను ఆల్రెడీ ఒక మూడు స్పూన్లు దాకా ఉప్పు అయితే వేసాను. సో సూపర్గా ఉంటుంది గోంగూర పచ్చడి. తింటూ ఉంటే ముద్ద ముద్దకి ఉల్లిపాయలు తలుగుతూ అబ్బా. సో అందరికీ గోంగూర పచ్చడి అంటే చాలా ఇష్టం కదా, చాలా వెరైటీస్ చేస్తాను. నేను నువ్వులు వేసేసి మట్టి కుండలో చేశాను ఈరోజైతే నేను గోంగూర పచ్చడి. అలానే చిన్న రోటితో దంచాను. అయితే ఇంట్లో నేనే తయారు చేశానండి నెయ్యి, స్వచ్ఛమైన అమ్మ చేతి నెయ్యి అనమాట. నెయ్యి చేసి ఫ్రిడ్జ్లో పెట్టేసాను, గడ్డగా ఉంది చూడండి ఎంత బాగుందో. కరగబెట్టుకోవాలి. సో ఇప్పుడు గోంగూర పచ్చడిలో వేసేసుకొని కొంచెం నేనైతే కలుపుతున్నా. చల్లన్నం అండి ఇది, వేడిగా అన్నం బాగా కాలుతుందని చెప్పేసి చల్లన్నంతో కలుపుతున్నా. ఫస్ట్ ముద్ద మీకేనండి. చూడండి గోంగూర పచ్చడిలో నెయ్యి వేసేసి కలిపాను. ఇప్పుడు తిని టేస్ట్ సూపర్గా ఉంది, పుల్ల పుల్లగా కారం కారంగా చాలా బాగుంది. సేమ్ రోట్లో నూరుకున్నట్టే ఉందండి. చిన్న రోలు అది ఎవరైనా కొనుక్కోవచ్చు, ఈజీగా చేసుకోవచ్చు అనమాట పచ్చడి. కరెంట్ ఉన్నా లేకపోయినా మిక్సీతో పని లేకుండా చిన్న రోట్లో నూరుకోవచ్చు.
సూపర్గా ఉంది. Thank you so much అండి. చూసారు కదండి, గోంగూర పచ్చడి అయితే సూపర్ టేస్టీగా ఉంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. నువ్వులు వేసేసి గోంగూర పచ్చడి అయితే చేశాను. మట్టి కళాయి లేకపోయినా, మట్టి గిన్నె లేకపోయినా సరే నార్మల్ కళాయిలో కూడా చేసుకోవచ్చు, సూపర్గా వస్తుంది. చిన్న రోట్లో వేసి చేశాను నేను. ముద్ద ముద్దకి ఉల్లిగడ్డ ముక్కలు అద్దుకొని తింటూ ఉంటే చాలా అంటే చాలా బాగుందండి. చూడండి, రోట్లో నూరుకున్నట్టే ఉంది కదా, మనం పెద్ద రోలు అంటారు కదా, ఆ రోట్లో నూరుకున్నట్టే ఉంది పచ్చడి అయితే, గోంగూర పచ్చడి.